ోహన్ గారిని ప్రజాశాంతి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం అంతేకాకుండా ఈరోజే బాబుమోహన్ గారిని ఆయన పుట్టినూరైన వరంగల్ నుండి ప్రజాశాంతి పార్టీ తరఫుని ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ చేస్తున్నాం

తెలుగు తమిళ్ కన్నడ హిందీలు అయితే ఇంకెక్కువ మంది ఓన్లీ తెలుగు వారే పదిహేను కోట్ల మంది వారి మూవీలు వాచ్ చేశారు మూడు సార్లు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా టిఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా రెండు సార్లు టిడిపి ఒకసారి టిఆర్ఎస్ ఎమ్మెల్యేగా మంత్రిగా చేసిన బహుమాన్ గారు తెలంగాణ ప్రజల కొరకు తెలుగు ప్రజల కొరకు వరంగల్ ముఖ్యంగా ప్రజల అభివృద్ధి కొరకు పార్లమెంట్లో అడుగు పెట్టి సంపూర్ణ అభివృద్ధి అనగా నిరుద్యోగులకు ఉద్యోగాలు రైతులకు రుణమాఫీ అన్ని విధాల అదుకోలు ఉచిత విద్య వైద్యం ఇప్పుడు వరకు యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలన చూసాం బిజెపి పాలన పదిహేను సంవత్సరాలు చూసాం టిఆర్ఎస్ బిఆర్ఎస్ కేసీఆర్ గారి పాలన పది సంవత్సరాలు చూసాం టిడిపి పాలన చంద్రబాబు నాయుడు గారి ద్వారా పద్నాలుగు సంవత్సరాలు చూసాం ఒక్కసారి ప్రజాశాంతి పార్టీ పాలన చూస్తే అధికారం లేకుంటే ఐదు లక్షల కోట్లు వితంతులకు అనాథులకు అభివృద్ధి చేయబట్టే ఈరోజు ప్రధానమంత్రి గారు మోదీ గారే కాకుండా ముఖ్యమంత్రులందరూ మన అభివృద్ధి కార్యక్రమాన్ని ఎకాడమిని అద్దతిస్తున్నారు అందుకని బాబు మోహన్ గారు ప్రజల కొరకు రిమైనింగ్ సంవత్సరాలు ప్రజల కొరకు సేవ చేయడం కొరకు బీజేపీ పార్టీ ఈరోజే మోదీ గారు వచ్చారు బీజేపీ పార్టీకి ఒక రిటర్న్ గిఫ్ట్ గా తెలంగాణలో వారు గెలవాలి మీరు గెలిపించాలి లక్షల మంది క్రైస్తవులు దళితులు బీసీలు ముస్లింలు పడుకు బలహీన ప్రజలు ఎందుకంటే ఇప్పటివరకు వరకు కుటుంబ పాలన లేదా రెండు మూడు శాతం ఉన్న కుల పాలనే జరుగుతుంది తప్ప అంబేద్కర్ ఆశించిన పాలన జరగలేదు అంబేద్కర్ ఆశయాలు జరగలేదు కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి కేసీఆర్ గారు అన్నారు కదా దళితులు ముఖ్యమంత్రి చేస్తాం చేశారా లేదు పోనీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఏదో రెండు సంవత్సరాల దళితుల్ని రేపు ఉమ్మడి రాష్ట్రంలో చేశారే తప్ప అరవై శాతం ఉన్న బీసీలు కానీ ఎనభై ఏడు శాతం ఉన్న కాపుని కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కడైనా ముఖ్యమంత్రి అయ్యారా లేదు కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా బాబుమోహన్ గారు క్యాంపెయిన్ చేస్తారు ఆయన అనుచరులు క్యాంపెయిన్ చేయాలి నేను కూడా క్యాంపెయిన్ చేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్ सर। बाबू बाबूमा <laughs> <था। laughs> <था। laughs> <laughs> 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 అయినా నెక్టర్ కాడలో ఉండాలంటే మేము నెక్టర్ కాటంలో ఇల్లు కొడుతున్నాను వాళ్ళ ఇంటి దగ్గరలో అంటే అంత ఫ్రెండ్షిప్ నా పార్టీలో పార్టీ నాదేందే లెక్క ఎందుకంటే నేను వారి బ్రదర్తో సమానము ఫ్యామిలీ మెంబర్ నన్ను మనం పిలిచి కాకినాడ నుంచి చేయాలి లేదా వైజాగ్ కూడా లేదు నేను చెప్పాను సార్ ఈ రాజకీయాలు ఈ కంపు రాజకీయ అప్సలే ఉంటుంది అని నేను బీజేపీ పార్టీకి ఉదయం చేశాను పోటీ చేద్దానే డిసైడ్ అయినాను సార్ రాజకీయాల డిసైడ్ ముందు మంచిగా సినిమాలు అప్పుడు తడప తడప మంచి క్యారెక్టర్లు వేసుకుంటూ పోవాలని ప్రతిసారి డిక్వెస్ట్ చేస్తున్నారు అని చెప్పాను చెప్పి ఈ చెప్పిన పాత్ర చేయటం పడదు టీఆర్ఎస్ అప్పుడే వద్దనుకున్న అభివృద్ధి ఎందుకంటే ఏమి డ్రామా అది నాయన నేను ఏం తప్పు చేసి ఏమైనా ముందు అబ్జాలు పెట్టినా ఇలా అంశాలు తీసుకున్నా ఎవరి జీవులను కుడినా ఎందుకు ఇవ్వలేదు కేసీఆర్ నాకే నాకు ఇంకా అర్థం కాలేదు కూడా నాకు టికెట్ తీసి ఆయన ఒక ఆయన ఇచ్చారు ఒక ఛానల్ కుయ్య పనులు చేయలేదా టీఆర్ఎస్లో ఉండి పనులు చేశాను మనం చూసాం టోటల్ కాన్స్టిట్యూన్సీలు సిక్స్ లైన్స్ రోడ్డు రింగ్ రోడ్డు హైదరాబాద్ ఉండాలండి పది సిక్స్ లైన్స్ రోడ్ కూడా వేయించిన మీఎన్సీలను పట్టుకొని మోడీ గారు అది కూడా టీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రధానమంత్రి యోజన సిక్స్ లైన్స్ రోడ్ కంది దగ్గర స్టార్ట్ అయితే ఫస్ట్ కొండల మండలం తర్వాత అందూరు మండలం తర్వాత అల్లూర్ మండలం తర్వాత ఇట్లా టెన్ మండల్స్ కవర్ చేస్తూ వేసా అతను నా టికెట్ ఎవరికైతే అతను కనీసం ఒక్క పని అన్నా వేరు పది మండలాలలో ప్రతి ఊరుకు వాటర్ ట్యాంక్లో నీళ్ళు చెరువులు నుండి వ్యవసాయం నీటి సింగుడి గుడి రోడ్లన్నీ నేనే సీసీ రోడ్లు నేనే ఇంట్లో నేను నడిచినాయి అలాంటి నాకు ఎందుకు గిరికే లేదు తెలియదు అది కానీ ఇచ్చి అనుకున్నాను కానీ బీజేపీ వాళ్ళు వచ్చారు నేను అంటూ ఏమండి నేను త్రీ ఎన్ని సంవత్సరాలు అయితే ఉన్నానో ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎమ్మెల్యేగా మీ కాడ కూడా వేసుకొని మిత్రపక్షమే కదా ఇంకా మీ దగ్గర కొంచెం ఏముంది వచ్చినట్టే కదా నేను నరేంద్ర ఎంపీ నేను ప్రచారం చేశాను ఎస్ నేను మినిస్టర్ టీడీపీ బీజేపీ పొత్తు అయినాయి ఖండ వేసుకునే దిగుతీ అంటే కాదు కదంటున్నావు కండిషన్ నేను వరంగల్ జిల్లాలో ఉంటే మా నాన్న టీచర్ ఒక చేశాను మా నాన్న కనుక నాకు వరంగల్ ఎంపీగా పోటీ చేయాలని అంటే అప్పుడు వచ్చి నా కోరిక నేను వరంగల్ నేను అంటే నేను టీజిక అంటే లక్ష్మణు ఇంకా రకరకాలు మురళీధర్గాలు నీనాటికే మాత్రం చూస్తాడు సార్ ఆదృష్టం సార్ తిరిగి నీకే సార్ అని పోయినసారి నా పేరు లిస్టులో ఇష్ట పదంతో పెట్టి నిబంధన రాదనుకుంది నేనైతే ఎంపీ చూడేవా పంపారు నేను వెంటనే ఢిల్లీకి పోల్ చేశాను ఏంటి వాటిని తీసాను అడిగాను లక్ష్య తీసి పారేశాను సరే ఇవన్నీ తగ్గినాయి కొద్దురాయన రాజకీయ అనుకుంటారు అని నాకు మళ్ళీ ఎమ్మెల్యే పోటీ చేయాలంటున్నాడు నాకు చిన్న డబ్బు వచ్చి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాను నేను ఎమ్మెల్యే పోటీ చేయట్లేదు నాకు ఎమ్మెల్యే యోక్ ఫోర్ ఎనెక్ట్ కొండి అని కూడా చెప్పారు అప్పటికి రెండు లిస్టులు ఉన్నాయి మూడో లిస్టు నా పేరు అందుచేత ఎంతో తర్మవాలి ఈ ఈ కైతి ఇది రాజకీయమట్లది చేతకూల రాజకీయ బుడబు కల రాజకీయ బెజమల కల వావనికి ఎంటిటి కొట్టు వందల అది వీకేనా ఇప్పుడు రాగల కి సైతే నీ ని క్యాండిడేట్ దొరకటే మార్కు అని పెట్టే తీయ చూస్తే ఎలా చెప్తున్నాక ఎవరు వైపీఎస్ ఆఫీసర్ అట కడప ఆయన క్యాండిడేట్ అంతకిష్టం ఆయన గారు అది నాకు పేరే లేదు మీ యొక్క పిల్లల్లో అధ్యక్షులు ఉంది సార్ వాళ్ళని అనుకుంటే ప్రచారం చేసుకోమన్నారు మీరేమి సార్ మీరు ఏం మాట్లాడలేదు అన్నారు ఇమ్మీడియట్గా చీచి చీచీచి అని రాజీనామా సరే సార్ గడుపుతామని సార్ మనకు ఎప్పుడు ఫోన్ టచ్లో ఉంటారు ఫోన్లు చేస్తారు సారే బాబు మా అనుమానం చెప్పాను కదా సరే సార్ ఎంపీగా ఫోన్లు చేస్తున్నాం సార్ సార్ నాకేము సార్ కాకినాడ అవును అసలు ప్రచారం చేయకుండా ఎమ్మెల్యే అయిపోదు నాకు వద్దు సార్ నేను మీకు ప్రచారం చేస్తాను తప్పకుండా మీరు ప్రచారం చేయాలి ప్రచారం వేసుకోవాలి చేసాము పెట్టకంటేసుకో ఆకి పెట్టాలి సర్వసులు ఉన్నాయి కదా నా దగ్గర ఏ మార్గం కోసం చేస్తాను అది ఎక్కడికి రమ్మంటే అక్కడికి ఇజీ నుండి కూడా నేను షూటింగ్లో అదే చేయలేదు సార్ కానీ ఒక కోరికి చేర సార్ సొంత లో వచ్చినప్పుడు ఆ ఫ్లైట్లో నేను కూర్చోవాలనుకున్నా నేను ఇక్కడ బైక్ పోయినాక వెళ్ళిపోయా రిటర్న్ సార్ రిటర్న్ అయిన తర్వాత ఒక తమిళ షూటింగ్ అలా సరే సారు అన్న దానికి టైం ఉంది కానీ నేనైతే ఎందుకంటే నేను అక్కడ పుట్టలేను ఎమ్మెల్యే విధాయకరావు కనుక ప్రచారం చేసినప్పుడు ఆయన ప్రచారం అంతా నేనే చేశాను కాదా నా తమ్ముడికి గెలిపించాడు నా తమ్ముడు ప్రచారం చేశాడు మొత్తం ఎంపీ కాన్సరెన్స్ మొత్తం నేను ప్రచారం చేస్తూ వచ్చింది అప్పుడు యానికిపోయిన నువ్వు పుట్టినప్పుడు కదా నువ్వు ఎడలేయాలని ఆడ చేసినవి ఇంటి మీద కూడా అంటే టైం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను అని ఇక ఈ వద్దులే కానీ ఎంపీకి పోదాము అని బీజేపీలో చేస్తే వాళ్ళు ఏమో అక్కడ చేయించారు కనుక ఇది వద్దులే అనుకున్నాను సార్ అవి ఇప్పుడు ఇదన్నారు సరే కానీ ఎట్ట నాకు ఎట్టారు ఎంపీగా పొడి చేయాలని కోరికలే కదా కనుక దానికంటే ముందు ఏ పాలు గారు ఎంపీ అపార్టీ వైజాగ్ నుండి వారి దగ్గర ఎంత నాలెడ్జ్ ఉందో నాకు తెలుసు ఎంత ఉపయోగమైందో నాకు తెలుసు భారతదేశానికి రేపు వైజాగ్ నుండి వారు ఎంపీగా ఢిల్లీ అడుగుపెట్టి ఎన్ని నిధులు తెస్తారో నాకు తెలుసు ఎన్ని కోట్ల ఉపకారం జరుగుతుందో ఇండియాకి నాకు తెలుసు మోడీ గారికి నడ్డా గారికి వీళ్ళందరికీ రూపాల్ గారు దగ్గర కూడా నాకు ప్రస్తుంది అమిత్ షా గారి పిల్లలు కనుక వాళ్ళు సార్ కనుక ఎంపీ అయితే బ్రహ్మాండంగా వాడుకునే కెపాసిటీ ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఉంది అమిత్ షా గారి పిల్లలు కనుక డెఫినెట్గా ఉపయోగం జరుగుతుంది కనుక అందులో నేను ఫ్యామిలీ మెంబర్ని నేను పనిచేయాలి తప్పదు కనుక నేను ప్రచారం చేస్తారన్న

ఇంకా విపులంగా నన్ను ఏమన్నా అడగాలి అనుకుంటే సంయుక్త బీజాన్ నేను ఇంటర్వ్యూ దగ్గర నలుగు వందల పోటీ చేస్తుంది ఎంత మనసుతో ఎన్టీ రామారా తెలుగుదేశం పార్టీ తప్పు అభ్యర్థిని కూడా ప్రకటించలేదు అందుకని నేను నా మిత్రులైన బీజేపీ నాయకులతో బీఆర్ఎస్ నాయకులతో కాంగ్రెస్ నాయకులతో రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే వరంగల్ సీటు మీరు అభ్యర్థుల్ని అనౌన్స్ చేద్దామన్నా చేయకుండా ఉండడం మంచిది ఎందుకంటే ఇలాంటి వారు బాబు మోహన్ గారి లాంటి వారు అందరికీ తెలుసు ఆయన డబ్బు మనిషి కాదు వారన్నట్టే నేను మొట్టమొదటి వారిని కలిసింది వారింటిలో భోంచేసింది రెండు వేల ఆరు అంటే మాకు ఆగా పరిచయం ముప్పై సంవత్సరాల నుంచి మా అన్నయ్య గారికి ఖమ్మంలో మహాసభ జరిగినప్పుడు దక్షిణ మధ్య వచ్చినప్పుడు మోహన్ గారిని మా అన్నయ్య నాకు పరిచయం చేశారు నామనాగేశ్వరరావు చాలా మంది అక్కడ ఉన్నారు కానీ బాబు బాబుమోహన్ రావు ఇంటికే నన్ను భోజనం తీసుకెళ్ళారు మా దగ్గర అంత క్లోజ్ సత్యం జరిగింది వాళ్ళు అబ్బాయి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా అమెరికా నుండి నేను మీకు కాల్ చేసి చేశాను దేవుని కృపణ బట్టి ఒక యంగ్ యాక్సిడెంటల్ డెత్ అయినప్పటికీ ప్రజాసేవను ఆయన విడిచి పెట్టలేదు ప్రజలకు సేవ చేయడమే ప్రజాశాంతి పార్టీ లక్ష్యం అధికారము లేకుండా అఫీషియల్ గా అరవై రెండు బిలియన్లంటే ఐదు లక్షల కోట్లు పంచగలిగిన సత్తా దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టే అనేక మంది ప్రధానమంత్రులు పదహారు మంది ముఖ్యమంత్రులు నా మద్దతు తీసుకున్నారు సో నేను కోరేది ఏంటంటే లోక్ సత్తా జయప్రకాష్ నారాయణ గారు కూడా పోటీ చేసినప్పుడు ఆయన పార్టీ తరఫున లోక్సత్తా పెద్ద మనసు ఉన్న వారి క్యాండిడేట్లు పెట్టుకుంటూ వారికి మద్దతు ఇచ్చారు అదే జరిగింది ఇప్పుడు విశాఖపట్నంలో నేను పోటీ చేస్తున్నాను అని అనౌన్స్మెంట్ చేసిన వెంటనే కొద్ది రోజుల్లో వరాల్లో ఎంఈ సత్యనారాయణ గారు ఇప్పుడు ప్రెసెంట్ చెప్పి నేను పోటీ చేయను అని ఎమ్మెల్యేగా ఈస్ట్ లో పోటీ చేస్తున్నాను నెంబర్ టూ పొజిషన్ వచ్చిన భరత్ కూడా పాలగారు వస్తేనే తాత ఎంపీ పాలగారు వస్తేనే అభివృద్ధి జరుగుతుంది విశాఖపట్నంలోని ఆయన కూడా పోటీ చేయాలని చర్చలు జరిగాయి ఇంకా జేడి లక్ష్మీనారాయణ గారు మూడు లక్షల ఓట్లు వచ్చిన ఆయన అనేక సార్లు ఇక్కడ వైజాగ్ ఆఫీసులో ప్రెస్ మీట్ లో మేము కూర్చోండి ఆయన స్పష్టంగా చెప్పారు కొన్ని సంబంధాలు దేశాభివృద్ధి జరుగుతుంది కనుక నేను బాలుగారికి ఎంపీగా కంటెస్ట్ చేయను అని ఆయన ఇప్పుడు నార్త్ విశాఖపట్నం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు వారికి నేను మద్దతు ఇస్తున్నా వారు నాకు ఎంపీగా మద్దతు ఇస్తున్నాను ఏ విధంగా ముగ్గురు కంటెస్ట్ చేసిన వారికి ముగ్గురు చేయట్లేదు ఇప్పుడు పోతుంది ఒకవారు బీజేపీ క్యాండిడేట్ ని పెట్టచ్చు వైసీపీ క్యాండిడేట్ ని ఎవరినైనా పెట్టవచ్చు పెట్టని పెట్టవద్దు అని నా రిక్వెస్ట్ ఎందుకంటే దేశం అప్పు నెలకి లక్ష కోట్లు అవుతుంది వడ్డీ కట్టలేని పరిస్థితి నా మిత్రులైన మోదీ గారికి అనేక సార్లు పెద్దలకు చెప్పండి ఏంటంటే ఎకానమీ షుడ్ బి ప్రొటెక్టెడ్ అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై రెండు బిఆర్ఎస్ అక్కడ పార్టీ ఆవిర్భావం ముందే ఒక గంట ముందే గద్దరన్న సోనియా గాంధీ రాహుల్ గాంధీని కాదని మోదీ అమిత్ షా గారిని కాదని కేసీఆర్ కేటీఆర్ గారిని కాదని సిపిఐ సిపిఎంలు కాదని ఒకే ఒక పార్టీలో ఆయన జీవితంలో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో వచ్చే ప్రజాశాంతి పార్టీ మునుగోడు చేశారు ఒత్తిడి తీసుకొచ్చారు ఇంకొక పార్టీలో చేరమని అనేక ఆఫర్లు ఇచ్చారు కథనంద చనిపోయినంత వరకు ఇంకో కనువ కప్పలేదు ఇంకో పార్టీలో చేరలేదు అంతకంటే వంద రెట్లు అనుభవం ఉన్నారు బాబు మోహన్ గారు ఆల్రెడీ పదిహేను సంవత్సరాలు సంవత్సరాలు అనుకుంటారు మంత్రి మూడు ప్రధాన పార్టీలు నిలబడి గెలిచి ఎన్టీ గెలిచారు గారు గెలిచారు ఎన్నోసారి ఓడిపోయారు అది వారే నాకు చెప్పారు ఒక చిరంజీవి గారు అయితే పూర్తిగా ఓడిపోయారు హాఫ్ పర్సెంట్ కూడా ప్రజలు గెలిపిస్తేనే కార్యకర్తలు గెలిచేది కార్యకర్తలు గెలిపిస్తేనే అభివృద్ధి జరిగేది ఇదే మీకు చివరి అవకాశం రాష్ట్రాన్ని దేశాన్ని రక్షించడానికనే నేను వచ్చాను అందుకనే అన్ని పార్టీల మద్దతు మేము ఎందుకు అడుగుతున్నాం అంటే విశాఖపట్నం నాకు వరంగల్లో మోహన్ గారికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు ఇంతకంటే ఇప్పుడు వరకు చేసిన కృషి కంటే వందరిట్లు ఎక్కువ చేయాలనే మా కోరిక ఆ దేవుడు మా కెపాసిటీ ఇచ్చాడు కనుక మీరు